ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారికి రాబోయే నాలుగు రోజుల్లో జరగబోయేది ఇదే. తులారాశి వారు చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి. ఎందుకు అంటే మూడు పెద్ద శుభవార్తలు అనేది ఈ నాలుగు రోజుల్లో వినబోతున్నారు. ఈ నాలుగు రోజులు ఒక దేవుని అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతూ ఉంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడాడు. ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు ఈ నాలుగు రోజుల్లో మీకేం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా మనం తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశి అనేది రాశిచక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు చెందినవారు ఈ తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం తులారాశి వారికి ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, రాజయోగం రెండు, అవమానం అనేది రెండు. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి మూడు నాలుగు ఆరు తొమ్మిది. అదృష్ట వారాలు మంగళవారం, బుధవారం, శుక్రవారం. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే స్టార్ నంబర్ అనేది ఐదు అన్నమాట. ముందుగా మనం తులారాశి వారి గుణాల గురించి తెలుసుకుందాం. తులారాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడు అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటారు. వీరి కళ్ళల్లో ఏదో శక్తి అనేది దాగి ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు చాలా అంటే చాలా కష్టపడిపోతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం అనేది రాబోతూ ఉంటుంది రాబోయే నాలుగు రోజుల్లో. అలాగే ఈ రాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి రాబోయే ఈ నాలుగు రోజుల్లో శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతూ ఉంది. దానివల్ల ఎంతో అదృష్టం వీరికి వరించబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు అనేది రాబోతున్నాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మీ సంపాదన అనేది ఎక్కువగా పెరగబోతుందని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబం అన్నాక ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. అది ప్రతిరోజు ఉండే సమస్య అన్నమాట. మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా త్వరలోనే పోతుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. కష్టాల నుండి విముక్తి అనేది లభించబోతుంది. మంచి శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అలాగే ఈ రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరు చాలా అందంగా కూడా ఉంటారు. అందమైన మనస్సు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. వీరు ఎవరికీ మోసం చెయ్యరు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తూ ఉంటారు ఎక్కువగా.
కష్టాల్లో ఉన్నప్పుడు ఎవ్వరూ కూడా సహాయం చేయరు. అయినా వీరికి మంచి భవిష్యత్ అనేది రాబోతుంది. ఎందువలన అంటే వీరి మంచితనం వలన రాబోయే ఈ నాలుగు రోజుల్లో ఒక దేవుని అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతూ ఉంది. దానివల్ల ఎంతో అదృష్టం వరించబోతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు పడిన కష్టాలు బాధలు అన్నీ తొలగిపోయి డబ్బు పరంగా కూడా బాగా కలిసి రాబోతుంది. అప్పుల బాధ నుండి ముందుగా విముక్తి అనేది లభిస్తుందన్నమాట. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా దేని నుండి భయపడుతున్నారు అంటే కేవలం అప్పుల బాధ గురించే ఆలోచిస్తూ చాలామంది చనిపోయే వరకు కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. అలాంటి అప్పుల బాధ నుండి విముక్తి అనేది లభించబోతూ ఉంది. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఆ దేవుడు ఎవరో తెలిస్తే నిజంగానే మీరైతే చాలా ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చు. ఒక్క రోజులోనే మన జీవితం మారిపోతుందా? రాబోయే ఈ నాలుగు రోజుల్లోనే మన జీవితం ఎలా మారిపోతుంది అని మీరు చాలామంది సందేహపడిపోతూ ఉంటారు. కానీ మన జీవితం మారడానికి ఒక్క క్షణం అయినా సరిపోదన్నమాట. అందువలన ఏ నిమిషాల్లో అయినా మన జీవితం అనేది మారిపోతుంది. కాబట్టి ఈ రాశి వారికి రాబోయే నాలుగు రోజుల్లో వీరి కష్టానికి తగిన ఫలితం అనేది లభించబోతుంది. అదృష్టం వరించబోతుంది. ఈ నాలుగు రోజుల్లో కాలం కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయన్నమాట. అదృష్టం మీకు అనుకూలంగా ఉంది కాబట్టి విద్యార్థులకు వారి కల నెరవేరబోతుంది. మంచి స్థాయికి అనేది చేరుకోబోతున్నారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు అనేది ఉండవు. ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి. మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అందువలన జీతాలు అనేది పెరుగుతాయన్నమాట. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగం అనేది లభిస్తూ ఉందన్నమాట. ఇక ఈ రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. జీవితంలో డబ్బు భారంగా బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం వీరు ఎంత కష్టపడతారో వారికే తెలియనంత కష్టపడుతూ ఉంటారు. కానీ ఆ దేవుని అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది కాబట్టి ఆ దేవుడు ఎవరంటే సాక్షాత్తు హనుమంతుడు. ఈ హనుమంతుడు ఆశీస్సులు మీ పైన ఎక్కువగా ఉండబోతూ ఉన్నాయి. దానివల్ల అఖండ అదృష్టం అనేది వస్తుందన్నమాట. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ శనివారం హనుమాన్ గుడికి వెళ్ళి ఐదు తమలపాకులను సమర్పించి ఐదు ప్రదక్షిణలు చేయండి. దానివల్ల హనుమంతుని అనుగ్రహం పూర్తిగా లభించబోతుందన్నమాట. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ప్రశాంతత అనేది లభిస్తుంది. ఆయురారోగ్యాలు కలుగుతాయి. అనుకున్న పనులన్నీ కూడా ఇట్టే జరిగిపోతూ ఉంటాయన్నమాట.
మీరు ఊహించిన ధనలాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మీరు అసలు వదులుకోవద్దు. మీరు కలలో కూడా ఊహించరన్నమాట మీ పైన ఈ హనుమంతుడి అనుగ్రహం ఎందుకు ఉంటుంది అనేది. దానివల్ల మిమ్మల్ని ఎవరూ కూడా ఏం చేయలేరు కూడా. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడాడు. మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి ఆ హనుమంతుని తలుచుకోండి, అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఎవరూ లేరని ఎప్పుడూ బాధపడకండి. ఆ హనుమంతుడు ఉన్నాడని ఎప్పుడూ కూడా మర్చిపోమాకండి. మీ జీవితంలో ఏం జరిగినా అంతా మీ మంచికి అనుకోండి. మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కోల్పోకండి. ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మీ శక్తి ఏంటో మీకు తెలియదు. మీరు ఏదైనా చేయాలనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేసేస్తారు. అలాగే ఈ రాశివారు ఏదైనా విషయం చెయ్యాలి అనుకుంటే, అంటే ఏదైనా పని స్టార్ట్ చేయాలి అంటే మాత్రం మీరు ముందుగా చేయాల్సిన పని ఏమిటి అంటే, ఎవరికీ కూడా బయట వాళ్ళకి ఎవరికీ కూడా మీరు చేసే పని గురించి చెప్పకూడదు. ఎందుకు అంటే మీరు చేసే పనిని వాళ్ళు ఆపేయడానికి ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉన్నారు. ముందుగా మీరు చేయవలసిన పని ఏమిటి అంటే ఆ దైవం మీద నమ్మకం పెట్టుకొని మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి. ఎప్పుడైతే మీ మీద మీరు నమ్మకం పెట్టుకొని ఆ దైవం మీద నమ్మకం పెట్టుకొని పని స్టార్ట్ చేస్తారో అప్పుడు ఆ పని విజయవంతంగా సాగిపోతుందన్నమాట. అలాగే ఈ రాశి వారికి టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి టెన్షన్ పడిపోతూ ఉంటారు. వీరికి ఇష్టమైన వారు ఏదైనా అంటే అప్పుడే బాధపడతారు. వీరికి ఎక్కువగా నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందరికంటే గొప్పగా ఉండాలని అనుకుంటూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి ఎంతో అదృష్టం వస్తుంది కాబట్టి అపారమైన ధనప్రాప్తి కూడా కలుగుతుందన్నమాట. జీవితంలో డబ్బుకి ఏ లోటు ఉండదు. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక స్థితి పెరుగుతుంది. కాలం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం అనేది రాబోతుందన్నమాట. ఇప్పటి నుంచి మీకు రాబోయే రోజులు కూడా మంచి రోజులు వస్తాయి. ఇక ఈ రాశి వారిని పెళ్లి చేసుకున్న వారు చాలా అదృష్టవంతులు. వారి జీవితంలో డబ్బుకి ఏ లోటు అనేది ఉండదు. భార్యాభర్తల బంధం బలంగా ఉంటుంది. సంతోషమైన జీవితం అనేది ఉంటుంది. ఇక ఈ రాశి వారికి కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. అందులో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక బయట వారి మాటలు నమ్మి ఏ పని కూడా మీరు చేయకండి. ఇది మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అన్నమాట. దానివల్ల మీకే చాలా అంటే చాలా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. మీకు ఏది చేయాలనిపిస్తే అది చేయండి. అది మీ మీద నమ్మకం పెట్టుకొని చెయ్యండి. దానివల్ల మంచి లాభాలు అనేవి వస్తాయన్నమాట. మీరు మాత్రం బయటకు వెళ్ళే ముందు ఆ హనుమంతుని తలుచుకొని బయటికి వెళ్ళండి. దానివల్ల వెళ్ళే పనిలో విజయం సాధిస్తారు. ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట. మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు, ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు మనస్ఫూర్తిగా ఆ హనుమంతుడికి, దేవునికి దండం పెట్టుకొని వెళ్ళండి. అలాగే ఈ రాశి వారికి రాబోయే ఈ నాలుగు రోజుల్లో మీకు వీలైతే మీకు దగ్గరలో ఉన్న హనుమంతుడి గుడి దగ్గర కోతులు కూడా తిరుగుతూ ఉంటాయి. లేదా గుడి దగ్గర కాకపోయినా మీకు ఎక్కడైనా కోతులు కనిపిస్తే వాటికి పండ్లు దానం చేయండి. కోతి అంటే సాక్షాత్తు హనుమంతుని స్వరూపంగా భావిస్తారు. దానివల్ల ఎంతో పుణ్యం అనేది లభిస్తుందన్నమాట. సర్వదేవతల యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. ఇంట్లో ఐశ్వర్యం అనేది పెరుగుతుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోయి మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరం అయిపోతాయి అన్నమాట. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మాత్రం మీరు వదులుకోమాకండి. ఇక ఈ రాశి వారు ఈరోజు బయట వారితో ఆచితూచి మాట్లాడండి. ఎవరితో గొడవలు మాత్రం పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం అనేది ఉంటుంది. మీ సంపాదన విషయాలు ఎవరికి కూడా చెప్పకండి. దానివల్ల మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది. మీరు మంచిగా బ్రతికితే అస్సలు ఓర్వలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఆర్ ఎస్ అనే అక్షరంతో పేరుతో ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే మాత్రం సోమవారం లేదా శనివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు అనేవి వస్తాయి. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవన్నమాట. ఇక ఈ రెండు రోజుల్లో నీలం రంగు బట్టలు అస్సలు వేసుకోమాకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు అనేవి రావన్నమాట. ఆకుపచ్చ, ఎరుపు, నలుపు, పసుపు, వైటు, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదండి తులారాశి వారికి రాబోయే నాలుగు రోజుల్లో మీ జీవితంలో వచ్చే అదృష్టం ఎలా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.